అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కట్టు పొంగలి. ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయంలో ఈ పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తారు. మరియు దేవీ నవరాత్రుల్లో కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ కట్టు పొంగల్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయవచ్చు. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక చిన్నపాటి రోల్ని తీసుకోవాలి. కొద్దిగా మిరియాలు ఘాటును బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మిరియాలు వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యాన్ని వేయాలి. సేమ్ అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసి పైన మూత పెట్టి కాసేపు పక్కన ఉంచాలి. పొయ్యి మీద ఒక కుక్కర్ని పెట్టి నెయ్యిని వేయాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యిని యూస్ చేస్తున్నాను. ఆవు నెయ్యి మెల్ట్ అయిన తర్వాత అల్లాన్ని తీసుకొని పై తోలు తీసి సన్న ముక్కలు కట్ చేయాలి. ఘాటును బట్టి అల్లాన్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా అల్లాన్ని తీసుకున్నాను. అల్లాన్ని నేతిలో వేగనివ్వాలి. ముందుగా దంచి ఉంచిన మిరియాల పొడి కూడా వేసి ఒకసారి కలిపి బియ్యం ఒక కప్పు తీసుకున్నాము. రెండు కప్పుల వాటర్ని వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి కలపాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు మిశ్రమాన్ని కూడా వేయాలి. మరొకసారి కలపాలి. కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. స్పైసీగా ఉండాలనుకుంటే పచ్చిమిర్చిని స్టార్టింగు నేతిలో వేయించాలి. నేను ఇక్కడ నేతిలో వేయించడం లేదు. ఒక పచ్చిమిర్చిని తీసుకొని సన్న ముక్కలు కట్ చేసి దీనిలో వేసాను. పైన మూత పెట్టి పొయ్యి మీద ఉంచి మూడు విజిల్స్ రానివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపాలి. ఆవు నెయ్యిని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. సర్వింగ్ బౌల్లో తీసుకుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఎవరు.